త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉండగా కూడా ఎందుకు మహిషాసురుడిని సంహరించలేకపోయారు? అసలు అమ్మవారు ఎలా ఉద్భవించింది? అమ్మవారికి మహిషాసుర మర్దిని అని ఎందుకు పేరొచ్చింది? ఇవన్నీ తెలియాలంటే ముందు మనం మహిషాసురుడి యొక్క కథ ఏంటో తెలుసుకోవాలి.
ధనువు అనే మహారాజుకి ఇద్దరు పుత్రులు ఉండేవారు, రంభుడు ఇంకా కరంభుడు. సంతానం కోసం వీరిద్దరూ తీవ్రమైన తపస్సు చేశారు. వీరిద్దరూ రాక్షసులు కాబట్టి వీరికి మళ్ళీ రాక్షసులు పుడితే లోకానికే ప్రమాదమని ఇంద్రదేవుడు వీరి ఇద్దరి తపస్సుని భగ్నం చేయాలని ఆలోచించాడు. నీటిలో తపస్సు చేసే కరంబుడిని ముసలి రూపంతో వెళ్ళి సంహరించాడు. రంభుడు మాత్రం ఐదు అగ్నుల మధ్యలో నిలబడి తీవ్రమైన తపస్సు చేశాడు. కొన్నాళ్ళకి రంభుడి తపస్సుని మెచ్చిన అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు.
ముల్లోకాలను జయించే కొడుకు కావాలని, అతనిని అన్ని లోకాలు ఆరాధించాలని రంభుడు అగ్నిదేవుడిని వరమడిగాడు. అగ్నిదేవుడు తథాస్తు అని, ఏ రూపాన్ని చూసి నీ మనసు చలిస్తుందో ఆ గర్భంలోనే కొడుకు పుడతాడని చెప్పాడు. రంభుడు విహరించే సమయంలో ఒక గేదెని చూశాడు. ఆ గేద రంభుడిని ఆకర్షించింది. రంభుడి దృష్టి పడడం వల్ల ఆ గేద అనగా మహిషి గర్భం దాల్చింది. తన వల్ల గర్భవతి అయిన గేదెను పాతాళ లోకానికి తీసుకెళ్లాడు రంభుడు. అక్కడ ఒక మహిషం అంటే ఒక దున్నపోతు ఈ మహిషి వెంట పడింది. ఆ మహిషంతో పోరాడలేక రంభుడు మరణించాడు. రంభుడు మరణించాడు అన్న బాధతో ఆ గేదె కూడా రంభుడితో పాటు సహగమనం చేసింది. ఆ మంటల వల్ల మహిషి గర్భం నుండి ఒక శిశువు ఉద్భవించాడు. మహిషి గర్భం నుండి పుట్టాడు కాబట్టి అతనికి మహిషాసురుడు అనే పేరు వచ్చింది. అతను తలుచుకున్నప్పుడల్లా మనిషిలాగా లేదా మహిషిలాగా మారగలుగుతాడు. ఇంద్రుడి వల్లే తన చిన్ననాన్న కరంబుడు మరణించాడని తెలిసింది. రంభుడు కూడా మరణించాడు కాబట్టి పాతాళ లోకాన్ని మహిషాసురుడే పాలిస్తున్నాడు. తన తండ్రి ఇంకా పినతండ్రి మరణాలు చూశాక తనని కూడా ఎవరో ఒకరు సంహరిస్తారని అనుకున్నాడు. అందుకే ఘోర తపస్సు చేసి గొప్ప తపస్సు చేసే ఏ పురుషుడి వల్ల అతనికి మరణం ఉండకూడదని వరం పొందాడు. వరం పొందిన తరువాత భూలోకాన్ని జయించాడు మహిషాసురుడు. స్వర్గంపై దండయాత్ర ప్రకటించాడు. ఇంద్రుడు మహిషాసురుడి యొక్క బలాలు తెలుసుకొని భయపడ్డాడు. దేవతల గురువైన బృహస్పతి సహాయం కోరాడు ఇంద్రుడు. ఇంకా శివకేశవుల యొక్క సహాయం కూడా కోరాడు. మహిషాసురుడు యుద్ధంకి వచ్చినప్పుడు అతని సైన్యాన్ని మాత్రమే దేవతలు సంహరించగలిగారు. మహిషాసురుడిని మాత్రం ఏమీ చేయలేకపోయారు. అందరూ తపస్సు చేసి శక్తులు సంపాదించిన వారే కాబట్టి ఆఖరికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఏమీ చేయలేకపోయారు. ఇంద్రుడిని ఓడించి స్వర్గాన్ని జయించాడు మహిషాసురుడు.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇంకా మిగిలిన దేవతలు తమ తమ అంశాల నుంచి ఒక్కో తేజస్సుని బయటకు తీశారు. ఆ మహా తేజాలన్నీ ఒక్కటిగా మారాయి. ఆ తేజోరాశి పద్దెనిమిది చేతులతో పరాశక్తిగా ఆవిర్భవించింది. ఆ పరాశక్తి దేహంలో ముఖం పరమేశ్వరుడి యొక్క అంశతో, కేశాలు యముని యొక్క అంశతో, నేత్రాలు అగ్ని అంశతో, చేతులు విష్ణు అంశతో, ఇలా సమస్త దేవతల శక్తులు పరాశక్తిలో ఉన్నాయి.
అలా ఉద్భవించిన తల్లి మహిషాసురుడితో యుద్ధం చేసింది. తొమ్మిది రోజులతో పాటు భీకరమైన యుద్ధం చేసి తొమ్మిదో రోజున మహిషాసురుడిని సంహరించింది. అందుకే అమ్మవారికి మహిషాసురమర్దిని అనే పేరు వచ్చింది. నవమి రోజు అమ్మవారు మహిషాసురుడిని సంహరించినందుకు ఆ విజయాన్ని దశమి రోజు జరుపుతారు. అదే విజయదశమి, అంటే చెడు మీద మంచి యొక్క విజయం. అసలు నవరాత్రి అంటే ఏంటి? నవరాత్రి అంటే దుర్గాదేవిని తొమ్మిది రోజులతో పాటు భక్తితో ఆరాధించే పండుగ. ఈ తొమ్మిది రోజులకు అమ్మవారిని తొమ్మిది వివిధ రూపాలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. శైలపుత్రి దేవి నవదుర్గాల్లో మొదటి అవతారం. శైలం అంటే కొండ, పుత్రి అంటే కుమార్తె. హిమవంతుడు అనే పర్వతరాజుకు జన్మించింది కాబట్టి అమ్మవారికి ఆ పేరు వచ్చింది. పూర్వజన్మలో శైలపుత్రి దేవి దక్షుని కుమార్తెగా సతీదేవిలాగా జన్మించింది. సతీదేవి తన స్వయంవరంలో శివుడిని తన భర్తగా ఎంచుకుంది. దక్షుడికి శివుడంటే ఇష్టం లేక తన మహాయజ్ఞానికి శివుడిని, సతీదేవిని ఆహ్వానించలేదు. అక్కడికి ప్రేమతో వచ్చిన సతీదేవి తన భర్తను అవమానించిన తండ్రి వల్ల దుఃఖించి యోగాగ్నిలో తను కాలిపోయింది. తన మరో జన్మలో హిమవంతుని కుమార్తెగా పార్వతీదేవిలాగా జన్మించింది. శైలపుత్రిదేవి కుడి చేతుల్లో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం కలిగి ఉంటుంది. ఇంకా వృషభ వాహనం పైన కూర్చొని ఉంటారు. ఆమె భూమి మూలకానికి అధిష్టానమైన దేవత అని భావిస్తారు. భక్తులు తమ మూలాధార చక్రాన్ని స్థిరపరచుకొని ఆధ్యాత్మిక పయనం మొదలు పెడతారు. ఆధ్యాత్మికత శక్తుల వల్ల విజయం ఇంకా సంపూర్ణత కలుగుతుంది. శైలపుత్రిదేవి రూపం శక్తి సాధనకు ఇంకా సంపూర్ణతకు చిహ్నంగా భావిస్తారు. పార్వతీదేవి శివుడిని తన భర్తగా చేసుకోవాలని సంకల్పించి కఠినమైన తపస్సు చేస్తుంది. ఈ తపస్సు అనేక సంవత్సరాలు కొనసాగింది. బిల్వపత్ర ఆకులు, పండ్లు, పువ్వులు మాత్రమే తింటూ ప్రారంభించిన ఈ తపస్సు తర్వాత ఆహారాన్ని కూడా పూర్తిగా వదిలేసింది. నీళ్లు కూడా త్యజించింది. కేవలం నిరాహారం మరియు నిర్జల తపస్సు మాత్రమే పాటిస్తూ తన జీవితం మొత్తం శివుడికి అంకితం చేసింది. తన ఈ సహనం, ధైర్యం, పట్టుదలతో దేవతల గౌరవం పొందింది. చివరికి శివుడు కూడా తన భార్యగా ఒప్పుకున్నాడు. బ్రహ్మచారిణి అవతారం ఆధ్యాత్మికత, శక్తి ఇంకా పట్టుదల మరియు భక్తి యొక్క ప్రతీక.
పార్వతీదేవి తపస్సు చూసిన శివుడు అమ్మవారిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాడు. వివాహం రోజున శివుడు తన రౌద్ర రూపంతో హిమవంతుని భవనంలోకి వచ్చాడు. శివుడితో పాటు అఘోరీలు, మునులు ఇంకా కొందరు రాక్షసులు కూడా వచ్చారు. ఇది చూసిన పార్వతీదేవి యొక్క కుటుంబ సభ్యులు చాలా భయపడ్డారు.
అందుకే పార్వతీదేవి తనలోని శక్తులని ప్రదర్శించి భయాన్ని తొలగించడానికి చంద్రఘంటాదేవి అవతారాన్ని ధరించింది. ఆమె సింహం వాహనం మీద పది చేతుల్లో ఆయుధాలు పట్టుకొని ఉంటుంది. ఈ రూపంలో అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకుంది. అదే మహాశివరాత్రి. చంద్రఘంటాదేవి ధైర్యాన్ని, బలాన్ని సూచిస్తుంది. అశుభ శక్తులను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది.
నవదుర్గాల్లో నాలుగో రూపమైన అమ్మవారు కూష్మాండాదేవి. కు అంటే చిన్నది, ఊష్మ అంటే శక్తి, అండ అంటే ప్రపంచం అని అర్థం. చిన్న శక్తితో ప్రపంచానికి జీవం ఇచ్చిన దేవత. ఈ లోకం సంపూర్ణ చీకటిలో మునిగిపోయినప్పుడు ఈ దేవి తన చిరునవ్వుతో బ్రహ్మాండాన్ని సృష్టించింది. ఆమె సూర్యుడి మధ్యలో నివసిస్తూ సూర్యకిరణాల వంటి ప్రకాశాన్ని అందిస్తుంది. భక్తులు ఈ దేవి రూపాన్ని పూజించటం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తుందని విశ్వసిస్తారు. ఆమె ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. అమ్మవారు పులి వాహనం మీద కూర్చొని ఉంటుంది. స్కందమాత నవరాత్రుల్లో ఐదో అవతారము. స్కంద అంటే స్కందుడు అంటే కార్తికేయుడు, మాత అంటే తల్లి. పురాణాల ప్రకారం తారకాసుర అనే రాక్షసుడు ఎప్పుడు దేవతలను భయపెట్టేవాడు. ఆ రాక్షసుడికి కేవలం శివుడి యొక్క కుమారుడి చేతుల్లోనే హతమార్చగలడు అనే వరం పొంది ఉన్నాడు. ఆ సమయంలో శివుడు దీర్ఘకాలం మనస్తాపంతో తపస్సు చేస్తూ ఉండేవాడు. అప్పుడే పార్వతీదేవి శివుని భార్యగా వెళ్ళి తపస్సు చేసింది. ఆమె నుండి జన్మించిన కార్తికేయుడు లేదా స్కందుడు మహాయోధుడిగా పెరిగి తారకాసుని జయించాడు. స్కందమాతాదేవి నాలుగు చేతులతో కనబడుతుంది. రెండు చేతులతో కమలపు పువ్వులు, ఒక చేతితో తన కుమారుడైన కార్తికేయుడిని పట్టుకొని ఉంటుంది. ఇంకో చేతితో తన భక్తులకి ఆశీర్వదిస్తుంది. స్కందమాతాదేవిని పూజించటం వల్ల మనకు బుద్ధి, శాంతి, ధైర్యం లభిస్తాయని నమ్మకం. నవదుర్గాల్లో ఆరో అవతారమైన అమ్మవారు కాత్యాయనీదేవి. కాత్యాయనుడు అనే మహర్షికి అమ్మవారు జన్మించడంతో అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చింది. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు భూలోకంలో ప్రజలను చిత్రహింసలు పెట్టగా తొమ్మిది రోజులతో పాటు అమ్మవారు యుద్ధం చేసి మహిషాసురుడిని సంహరించింది. కాత్యాయని దేవి అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది. అమ్మవారు తన భక్తులకి ధైర్యం, విజయం అందిస్తుంది. కాత్యాయని దేవి అమ్మవారిని పూజించడంతో తన భక్తుల యొక్క కష్టాలను దూరం చేస్తుంది. కాలరాత్రి అంటే అతి భయంకరమైన రాత్రి అని అర్థం. దుర్గాదేవి నవరాత్రుల్లో ఏడో రోజు పూజించే ఈ అమ్మవారి ఆకారం చాలా భయంకరంగా ఉంటుంది. శరీరం నల్లగా, మూడు పెద్ద కళ్ళతో జుట్టు విరబోసుకుని ఉంటుంది. పూర్వం రక్తబీజుడు అనే రాక్షసుడు బ్రహ్మ నుండి అతని రక్తం భూమి మీద పడితే మళ్ళీ ఇంకో రాక్షసుడు ఉద్భవించాలని వరం పొందాడు. అమ్మవారు రక్తబీజుడిని సంహరించడానికి కాలరాత్రి అవతారాన్ని ధరించింది. రక్తబీజుడిని అమ్మవారు గాయపరిచినప్పుడల్లా ఆ రక్తం కింద పడి ఇంకో రాక్షసుడు ఉద్భవిస్తున్నాడు. అలా అమ్మవారు ఆ రక్తం కింద పడకుండా రక్తబీజుడు చనిపోయే వరకు అతని రక్తం తాగి సంహరించింది. కాలరాత్రి దేవిని పూజించడం వల్ల భక్తులకు భయాలు తొలగి కష్టాలు దూరం అవుతాయని, ఆనందం, మోక్షం లభిస్తుందని నమ్మకం.
మహాగౌరి అనగా మహా అంటే గొప్ప, గౌరి అంటే తెల్లని రంగు గల అమ్మవారు. అమ్మవారిని ఎనిమిదో రూపంగా పూజిస్తారు. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుడి భార్య కావడానికి చాలా కష్టపడి దీర్ఘకాల తపస్సు చేసింది. ఆ సమయంలో ఆమె దేహం గాలిలో ఉండడం వల్ల నలుపు రంగులోకి మారిపోయింది. ఆ సమయంలో సింధు నది నుండి వచ్చే గంగాజలంతో శివుడు అమ్మవారిని స్నానపరిచాడు. అప్పుడు అమ్మవారి శరీరం తెల్లటి రూపంలోకి మారిపోయింది. ఆ తెల్లటి రూపమే మహాగౌరి. మహాగౌరి అమ్మవారు ఆ రూపంలో దర్శనమిచ్చి భక్తులకు శాంతి, సుఖం, ఆరోగ్యం అందిస్తుందని నమ్మకం. సిద్ధిదాత్రి దేవి నవరాత్రుల్లో తొమ్మిదో అవతారమైన దుర్గాదేవి. అమ్మవారి పేరు సిద్ధి అంటే విజయం లేదా సామర్థ్యం, దాత్రి అంటే ఇవ్వడం అని అర్థం. పురాణాల ప్రకారం ఈ విశ్వం ప్రారంభమైనప్పుడే రుద్రదేవుడు ఆత్మార్పణగా సాధన చేస్తుంటే ఆదిశక్తి స్వరూపమైన అమ్మవారు సిద్ధిదాత్రి రూపంలో ప్రత్యక్షమైంది. అమ్మవారి వల్లనే పరమేశ్వరుడైన శివుడు అర్ధనారీశ్వరుడిగా ఏర్పడ్డాడు. సిద్ధిదాత్రి అమ్మవారి కృపతో భక్తులు అన్ని ఆధ్యాత్మికత, భౌతిక సాధనలు సాధించి ఆ దైవిక శక్తులను పొందుతారు.